పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు చెప్పుచున్నాను. ఈ బైబిల్ పరిశోధన భాగములో నిర్గమకాండములోనికి మనం వచ్చి ఉన్నాం. నిర్గమము అంటే బయటికి వెలుట, దాటిపోవుట అనే అర్థాన్ని మరోసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే నిర్గమకాండం యొక్క సారాంశమయ్యుంది. ఈ నిర్గమకాండము ఐగుప్తు దేశములో ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వము నుండి ఎలాగ విడిపించబడ్డారో మనకు తెలియజేస్తుంది. ఈ నిర్గమకాండము మన నిజ జీవితములో అన్వయించుకోవడం ద్వారా ఈ దినము మనం అనుభవిస్తున్న పాప దాసత్వము నుండి ఎలా విడిపించబడగలిగామో తెలియజేస్తుంది. ఈ నిర్గమకాండాన్ని మొట్టమొదటి భాగములో చారిత్రాత్మక దృక్పథముతో గమనించగలం. తర్వాత విమోచకునిగా ఉండడానికి కావలసిన కొన్ని సూత్రాలపై దృష్టీకరించాం. అంత మాత్రమే కాకుండా నిర్గమకాండములోని గొప్ప విడుదలను చూసినప్పుడు, ఆ గ్రంథం యొక్క సత్యాలను అన్వయించుకున్నప్పుడు మోషే అనే వ్యక్తిని విడుదల అనే ప్రక్రియలో గొప్ప మనుష్య సాధనంగా దేవుడు వాడుకున్నట్లు గమనించగలం. ఈనాటి తరగతిలో నిర్గమకాండములోని గొప్ప సందేశమైన విడుదల అనే అంశాన్ని ధ్యానించుకుందాం. మనము ఇంత క్రితము చెప్పుకున్న రీతిగా విడుదల, విమోచన అనే మాట రక్షణకు పర్యాయ పదమై ఉంది. నిర్గమకాండములోని ఈ విడుదల అనే అంశాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని ప్రజల యొక్క విడుదల దేవుని యొక్క శక్తిపై ఆధారపడి ఉన్నదని గమనించగలం. దేవుని శక్తి లేకుండా గతములోనైనా ప్రస్తుతమైనా రక్షణ అనేది లేనేలేదు. ఈ గ్రంథములో దేవుని యొక్క శక్తి ప్రత్యేక విధానములో ప్రత్యక్షపరచబడుట మనం చూస్తాం. ఐగుప్తు దేశంపైకి, రాజైన ఫరో పైకి దేవుని బలమైన హస్తం 10 తెగుళ్ల రూపములో రావడం గమనిస్తాం. ఈ 10 తెగుళ్లను మన నిజ జీవితంలో అన్వయించుకోవడం ద్వారా ఇది ఒక ఆసక్తికరమైన ధ్యాన భాగంగా గుర్తించగలం. ఐగుప్తు దేశం మీదకి, ఫరో మీదకి వచ్చిన 10 తెగుళ్ల ముఖ్య సందేశం ఏమిటంటే, ఈ 10 తెగుళ్లు ఐగుప్తీయులను, ఫరోను ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొందుటకు వారి మనస్సులను కదిలించాయి. ఇదే సత్యము ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు బోధించబడింది.
యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఈ సత్యము ఈ విధంగా వ్రాయబడింది. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఇంకో మాటలో చెప్పాలంటే, నీ హృదయములో ఉన్నవాడు ఈ లోకములో ఉన్న ప్రతి కీడు కంటేను బలవంతుడు. ఇదే ఈ 10 తెగుళ్ల ద్వారా నేర్చుకున్న ఆధ్యాత్మిక సందేశమై ఉంది. మోషే మరియు ఇశ్రాయేలు పెద్దలు కలిసి ఈ ప్రజలను పంపించుమని ఫరోను అడిగినప్పుడు వారికి అవమానమే ఎదురైంది. ఇలా బలహీనంగా హెబ్రీయుల చిన్న గుంపు ఫరో సన్నిధికి వెళ్లి వారి దాస్యము నుండి విడుదల కోరడం ఎంతో హాస్యాస్పదంగా ఉంది కదూ. అయినప్పటికీ ఇశ్రాయేలీయుల పెద్దలు మోషే అహరోనులతో కలిసి ఫరోతో, మా దేవుడైన యెహోవాను మేమెదుర్కొని ఆయనను సేవించడానికి మమ్మను పోనిమ్మని అడిగారు. ఇది గొప్ప సవాలుతో కూడినది. ఈ విధంగా సత్యవంతుడును జీవముగల దేవుణ్ణి ఆరాధించుటకు మనము కూడి ఉన్నప్పుడు మనము కూడా అటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటున్నామా? మన ఆరాధన స్థలము నుండి బయటికి వెళ్ళిన తర్వాత చుట్టూ ఉన్న ప్రజలతో ఈ దినము మేము సత్యవంతుడును జీవముగల దేవుణ్ణి కలుసుకొని ఉన్నాము, ఈ విషయమే దేవుడు మీతో చెప్పాలనుకుంటున్నాడు అని వారితో చెప్పగలుగుతున్నామా? ఇదే మోషే మరియు ఇశ్రాయేలు పెద్దలు ఫరోను కలవడంలోని ముఖ్య ఉద్దేశం. దేవుడు తన గొప్ప శక్తిని తన ప్రజల నిమిత్తం వినియోగించడం ద్వారా ఫరోకు అతని ప్రజలకు దేవుని శక్తి తెలియపరిచే నిమిత్తం పలుమార్లు దేవుడు అతని మనస్సును ఉద్దేశపూర్వకంగా కఠినపరిచినట్లు నిర్గమకాండం 7వ అధ్యాయము 3వ వచనములోను 4వ అధ్యాయము 21వ వచనములోను చూడగలం. అనేకులు దీనిని వేదాంతపరమైన సమస్యగా, మరికొందరు తత్వానికి సంబంధించిన సమస్యగా పరిగణిస్తారు. కానీ ఇది వాస్తవానికి దుష్టత్వానికి, కీడుకు సంబంధించిన సమస్యగా భావించవచ్చు. ఇంతకీ కీడు అనేది ఎక్కడి నుండి కలిగింది? ఈ లోకములో కీడు అనేది ఏ సందర్భంలో పనిచేస్తుంది? ఒకవేళ దేవుడు మంచివాడైతే ఈ కీడు లేదా చెడు అనేది ఇక్కడ ఏ విధంగా కలిగింది? ఒకవేళ దేవుడు నిజంగా శక్తివంతుడైతే ఆయన ఎందుకు ఈ కీడును చెడును అనుమతిస్తాడు అనేవి ఈనాడు అనేకులు అడుగుతున్న ప్రశ్నలు. మోషే ఇశ్రాయేలు పెద్దలకు మరియు ఫరోకు మధ్య ఉండే పోరాటము బైబిలులో అనేక చోట్ల చెప్పబడిన రీతిగా మంచికి చెడుకు మధ్య ఉండే పోరాటానికి గుర్తుగా ఉంది. ఉదాహరణకు యోబు గ్రంథం కూడా ఇటువంటి పోరాటాన్నే మనకు తెలియజేస్తుంది. ఇక్కడ దేవుడు ఎందుకు కీడును చెడును ఈ లోకములోనికి అనుమతించాడు?
అంటే కీడుకు చెడుకు వ్యతిరేకంగా ఉండే ఆయన గొప్ప శక్తిని, ఆయన ప్రేమను, ఆయన కృపను మరియు ఆయన దయను ప్రదర్శించడానికి అనుమతించాడు. ఒకవేళ చెడు అనేది లేకుండా ఉంటే దేవుని యొక్క లక్షణాలను ప్రదర్శించడం వీలు కాకుండా ఉండేది. ఈ రీతిగా చెడు అనేది దేవుని ఉద్దేశాన్ని తెలుపుటకు సహాయపడుతుంది. దేవుడు దేవుడిగానే ఉండి ఈ చెడును కీడును ఉండుటకు అనుమతించాడు. దేవుడు సర్వజ్ఞాని, ఆయనకు చెడును గూర్చి కూడా తెలియను. దేవుడు సర్వశక్తివంతుడు. ఒకవేళ ఆయన చిత్తమైతే తప్పకుండా ఈ చెడును గూర్చి ఏమైనా చేసి ఉండేవాడు. ఇంతకు మించి మనమేమి చెప్పలేం. దేవుని యొక్క అనుమతి, చిత్తము ద్వారానే ఈ చెడు అనేది లోకములో ఉంటుంది. కొన్ని కారణాల నిమిత్తం దేవుడు చెడును అనుమతిస్తాడు. దీని ఉద్దేశం ఏమిటంటే చెడు అనేది దేవుణ్ణి మహిమపరుస్తుంది. చెడు అనేది దేవుణ్ణి ఏ విధంగా మహిమపరుస్తుందో ఇచ్చట ఒక ఉదాహరణను మనం గమనిద్దాం. దేవుడు మోషేతో, నీవు ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు నిన్ను పోనీయడు. నేను ఫరో హృదయాన్ని కఠినపరచబోతున్నాను. తద్వారా అతడు మిమ్మల్ని అడ్డగిస్తాడు. అతడు మిమ్మల్ని అడ్డగించడం ద్వారా ఈ భూమి మీద సర్వశక్తిమంతుడగు దేవుడు సత్యవంతుడు మరియు జీవముగల దేవుడను నేనే అని సత్యాన్ని నిరూపించగలగడానికి నాకు తరుణం దొరుకుతుందని దేవుడు చెప్పాడు. ఈ సత్యము ఐగుప్తులోని ఫరో మీదికి 10 తెగుళ్లు రావడం ద్వారా నిరూపించబడింది. ఈ 10 తెగుళ్లు ఆ ప్రజలను విడిపించడానికి గల దేవుని శక్తిని తెలుపుతుంది. ఫరో రాజు చివరికి ఇశ్రాయేలు ప్రజలను పంపించే వరకు దేవుడు అతని మీద ఈ 10 తెగుళ్ల ద్వారా భారంగా ఉన్నాడు. అంతమాత్రమే కాకుండా ఈ నిర్గమకాండ గ్రంథములో ఈ గొప్ప సత్యముతో పాటు పాపము నుండి విడుదల అవుటకు కావలసిన సూత్రాలను కూడా గమనించగలం. ఈ నిర్గమకాండములో ఫరోకు మరియు మోషేకు మధ్య ఉన్న అద్భుతమైన సంబోధనను మనం గమనించాలి. మోషే ఇశ్రాయేలు ప్రజలను విడిపించమని ఫరోను అడిగిన కొలది అతని మాటలను తిరస్కరిస్తూ వచ్చాడు. తద్వారా తెగుళ్లు రావడం ఆరంభించాయి. ఈ తెగుళ్లు అతనికి బోధింపతగినవిగా ఉన్నాయి. అలా నెమ్మది నెమ్మదిగా తెగుళ్లు రావడం ద్వారా ఫరో దేవుని యొక్క శక్తికి లొంగిపోతూ ఉన్నాడు. అనేక మంది ప్రజలు మోషే మన విమోచకుడైన యేసు క్రీస్తుతో మరియు ఫరో రాజు చెడుకు సాదృశ్యమైన సాతానుతో పోలుస్తూ ఉంటారు. మోషేకు మరియు ఫరోకు మధ్య జరిగిన విషయాలను మనం అర్థం చేసుకోగలిగితే యేసుక్రీస్తుకు మరియు సాతానుకు మధ్య జరుగుతున్న విషయాలను మనం అర్థం చేసుకోగలం. యేసుక్రీస్తు ప్రభు ప్రజలతో నివసిస్తూ ప్రజల ద్వారా పనిచేస్తూ ఉంటాడు. అదే రీతిగా సాతాను కూడా పాప బంధకాల నుండి మరియు పాపం యొక్క బలము నుండి విడిపించబడడానికి కావలసిన విషయాలను అర్థం చేసుకోవడానికి ఈ నిర్గమకాండ గ్రంథం సమాచారాన్ని మనకు అందిస్తుంది. ఉదాహరణకు 10 తెగుళ్లు ఫరో మీదకి రావడం ఆరంభించినప్పుడు దేవుని శక్తికి లొంగిపోవడానికి ఫరో మొదలుపెట్టాడు. నిర్గమకాండము 8వ అధ్యాయము 25వ వచనములో మనం చూచినట్లయితే, మోషే ఫరోను తన ప్రజలైన ఇశ్రాయేలీయులను తమ దేవునికి బలి అర్పించుటకు అనుమతి కొరకు అడిగినప్పుడు ఫరో ఈ రీతిగా సమాధానమిచ్చాడు: మీరు వెళ్ళి మీ దేవునికి బలి అర్పించుడి, అయితే ఐగుప్తును విడిచి వెళ్ళక ఇక్కడే మీ బలులు అర్పించండి. ఈ సత్యాన్ని మన జీవితాల్లో అన్వయించుకోవడం ద్వారా కొన్ని విషయాలను మనం తెలుసుకోగలం. నీవు మొదటిగా విశ్వాసిగా మారిన విషయాన్ని నీ తోటి స్నేహితులతో పంచుకున్నప్పుడు వారు నీతో చెప్పే మొదటి విషయం ఏమిటంటే, సరే మంచిది, నీవింకనూ లోకములో లోకానుసారంగా జీవించవచ్చు, మాలో ఒకనిగా ఉండవచ్చు. ఇంకొక మాటలో చెప్పాలంటే నీవు ఒకవేళ మత సంబంధమైన విషయాలను జరిగించాలనుకుంటే వాటిని ఐగుప్తులోనే జరిగించు అని అంటారు. కానీ నూతన నిబంధనలోని సంఘము అన్న మాటకు అర్థమేమిటంటే పిలువబడిన వారు. నూతన నిబంధన ప్రకారము ఈ లోకము నుండి బయటికి పిలువబడిన వారం గనుక మనము ఇంకను ఐగుప్తులో లేక లోకములో ఉండవలసిన వారం కాము. సంఘము అను మాట యొక్క నిర్వచనం ప్రకారం సంఘములో పాలిభాగస్తులెవరంటే లోకములో నుండి పిలువబడినవారు. బహుశా సాతాను మన స్నేహితుల ద్వారా వచ్చి మత సంబంధమైన విషయాలన్నీ ఐగుప్తులోనే జరిగించమని శోధించవచ్చు. మరికొన్ని తెగుళ్లు ఫరో మీదకి వచ్చినప్పుడు మోషేతో రాజీపడి ఈ రీతిగా ఫరో అంటున్నాడు, సరే మంచిది, మీరు వెళ్ళవచ్చును, కాని మీరు దూరం పోవద్దు. ఈ రీతిగా కూడా ఒక నూతన విశ్వాసి మీద ఒత్తిడి తేవచ్చు. సరే మంచిది, నీవు ఒక విశ్వాసిగా ఉండగోరితే ఈ లోకములో నుండి వెళ్ళవచ్చును, కాని మరీ అతిభక్తిగా ఉండకూడదు, అనగా ఆ విషయాలన్నింటినీ అతి శ్రద్ధగా తీసుకోకూడదు అని సాతాను మనపై ఒత్తిడి చేయవచ్చు. నిర్గమకాండము 10వ అధ్యాయము 8వ వచనము నుండి 10వ వచనం వరకు మరికొన్ని తెగుళ్లు ఫరో మీదకు వచ్చినప్పుడు ఫరో, సరే మంచిది, మీరు వెళ్ళవచ్చు, కాని మీ పిల్లలను ఇచ్చటనే విడిచి వెళ్ళమన్నాడు. సాతాను ఎప్పుడైతే విశ్వాస జీవితానికి మనల్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ ప్రయత్నములో మన విశ్వాస జీవితములో మనము రాజీ పడనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మన పిల్లలను ఐగుప్తులోనే ఉంచుటకు ప్రయత్నిస్తాడు.
ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనలో అనేకులు వారంతట వారే విశ్వాస జీవితంలోనికి వచ్చినప్పటికీ వారి పిల్లలను మాత్రము ఇంకా ఐగుప్తులోనే విడిచిపెడుతున్నారు. వారికి మంచి విద్యను ఇచ్చినప్పటికీ వారి ఆత్మీయ పోషణ విషయానికి వచ్చేసరికి వారిని ఐగుప్తులోనే విడిచిపెడుతున్నారు. ఇదే సాతాను యొక్క గొప్ప పన్నాగం. మోషేను రాజీ పరచడానికి ఫరో చేసిన నాలుగో ప్రయత్నం, సరే మంచిది, నీవు నీ పిల్లలతో కలిసి వెళ్ళవచ్చును, కాని నీ పశువులను ఇచ్చటనే వదలపెట్టండి. ఆ దినాల్లో పశువుల మందలు ఈనాడు బ్యాంక్ ఖాతాకు లేదా మనము కలిగి ఉండే ఆస్తికి సాదృశ్యంగా ఉంది. ఈరోజు సాతాను చెప్పేదేమిటంటే, నీ యొక్క నమ్మకాలు, విశ్వాసము నీ యొక్క ఆస్తిపై ఎటువంటి ప్రభావం చూపకుండా జాగ్రత్త పడు అని బోధిస్తున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించే అతి శ్రేష్టమైన వాటికంటే సాతాను కొంత మంచిని చూపించి దేవుని బిడ్డలను లొంగదీసుకుంటాడు. ఫరోతో మోషే ఏ విషయములో కూడా రాజీ పడకుండా అన్నిటినీ తిరస్కరించాడు. ఇదే విడుదలకు కావలసిన మొదటి సూత్రమై ఉంది. నిర్గమకాండము 10వ అధ్యాయము 24వ వచనము నుండి 26వ వచనం వరకు మోషే మాటలను మనము గమనించగలం. మేము మా యవనులు, వృద్ధులు మరియు మా కుమారులు, కుమార్తెలు మరియు మా పశువులు మందలతో కలిసి అందరము వెళ్ళెదమని చెప్పడంతో మోషే ఫరోతో ఎటువంటి విషయముతోనూ రాజీ పడలేదు. పాపములో మనము నిలిచి ఉండకూడదు. పాపముతో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడకూడదు. ఈ సూత్రాన్నే మోషే నిర్గమకాండములో పాపము నుండి విడుదల పొందుటకు తీర్చుకోవలసిన మొదటి సూత్రముగా తెలియజేస్తున్నాడు. ఒకవేళ నీవు అనేకుల వలె పాపములోనే ఉంటే దాని నుండి బయటికి వెళ్ళడానికి మార్గమేమిటి? ఇదే ఈ నిర్గమకాండం యొక్క ముఖ్య సందేశమై ఉంది. ఈ పాపమనే దాసత్వము, నిరంకుశత్వము నుండి విడుదల పొందడానికి నీకు గొప్ప అద్భుత కార్యాల అవసరత ఉందని నిర్గమకాండము మనకు బోధిస్తుంది. ఈ అద్భుత కార్యాలను నిర్గమకాండము అలంకరణ రూపములో ఎంతో అద్భుతంగా వర్ణిస్తుంది. పాపము నుండి విడుదల పొందుటకు కావలసిన మొదటి అద్భుత కార్యము ఎర్ర సముద్రాన్ని దాటే అద్భుత కార్యముతో పోల్చబడింది. ఈ ఎర్ర సముద్రమును దాటే అద్భుత కార్యము బైబిల్లోని ఇతర అద్భుత కార్యాల్లో ఎంతో గొప్పది. ఈ అద్భుత కార్యము ఇశ్రాయేలీయులు చివరిగా ఫరో చేతి నుండి విడిపించబడడానికి సాదృశ్యంగా ఉంది. మోషేకు ఫరోకు మధ్య జరిగిన సంభాషణ అంతటిలో ఫరోకు ఇశ్రాయేలు ప్రజలను పంపించడానికి ఇష్టం లేదు. తన మనస్సు మారుతూ వచ్చింది. తనపై తెగుళ్ళు వచ్చినప్పుడు మీరు వెళ్ళండి అని అనడం, తెగుళ్ళు పోగానే మీరు వెళ్ళవద్దు అని అనడం ఫరోకు అలవాటుగా మారింది. కాని చివరగా ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళడానికి సమ్మతించాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రమునొద్దకు వచ్చినప్పుడు మరలా ఫరో హృదయము మారింది, కఠినమైంది. గనుక అతడు తన సైన్యాన్ని సమకూర్చుకొని ఎర్ర సముద్రం వైపు తరుముచూ బయలుదేరాడు. ఇది నిజంగా ఫరో ఇశ్రాయేలు ప్రజలను హతమార్చడానికే వెలుచున్నట్లు ఉంది. ఫరో సైన్యము తన దండుతో రావడం చూచి ముందుకు వెలుటకు ఎర్ర సముద్రము అడ్డుగా ఉండడం చూచి మోషే దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టాడు. మోషే ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, ఎందుకు ప్రార్థిస్తున్నావు? ఇది ప్రార్థించుటకు సమయం కాదు. నా చిత్తము నీ ఎదుట ఎంతో స్పష్టంగా ఉంది. అదేమిటంటే ముందుకు సాగిపోవడమే. గనుక నీవు నా ప్రజలతో నేల మీద నడుచుటకు ముందుకు సాగిపోడి అని చెప్పుమనెను. ఇక్కడ మోషే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. మోషే తన కర్రనెత్తి వారితో, యెహోవా నేడు మీకు కలుగుచేయు రక్షణను మీరు ఊరకనే నిలుచుండి చూడుడి అని చెప్పాను. ఎప్పుడైతే వారు విశ్వాసముతో నేల మీద నడవడం మొదలుపెట్టారో ఆ నీళ్లు రెండుగా విభజించబడి ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయేరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను వారికి ఒక గోడవలే ఉండెను. ఇశ్రాయేలీయులను తరుముచు ఐగుప్తీయులు ప్రయత్నించినప్పుడు ఆ నీళ్లు తిరిగి వచ్చి ఫరో యొక్క సర్వసేనను సముద్రములో ముంచివేశాను. ఈ సంఘటన వింటున్నప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని తేల్చుకోవాలి. అద్భుత కార్యాలయందు నీవు నమ్ముచున్నావా లేదా అనేది. అనేకమంది ఈ సంఘటన ఎరిగినప్పటికీ ఇది ఎర్ర సముద్రం కాదుగాని లోతులేని చిన్న కాలువ అని అంటారు. కాని ఎప్పుడైతే పాత నిబంధనలోని అద్భుతాలను మనం చూస్తున్నప్పుడు ఈ అద్భుత కార్యాలయందు నమ్మకమున్నదా లేదా నీవు నిర్ణయించుకోవాలి. వ్యక్తిగతంగా నేను ఈ అద్భుత కార్యాన్ని నమ్ముతున్నాను. ఈ అద్భుత కార్యము ఏ రీతిగా వ్రాయబడి ఉన్నదో అలాగుననే జరిగి ఉన్నదని విశ్వసిస్తున్నాను. ఈ సంఘటన మన రక్షణకు సాదృశ్యంగా ఉందని విశ్వసిస్తున్నాను. ఈ అద్భుత కార్యము నిన్ను నన్ను రక్షించడానికి దేవుడు ఏర్పరిచాడు. ఇదే ఎర్ర సముద్రం యొక్క అద్భుత కార్యాన్ని సూచిస్తుంది. ఇదే ఐగుప్తు దేశము నుండి మరియు ఫరో చేతి నుండి వారికి కలిగిన చివరి విడుదలయ్యుంది. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారికి మరి యొక్క అద్భుత కార్యము అవసరమయ్యుంది. అదే దైవ నడిపింపు. నీవు నేను రక్షించబడిన తర్వాత మనకు కూడా మరి యొక్క అద్భుత కార్యము అవసరమయ్యుంది. అదే దేవుని నడిపింపు. ఎందుకంటే దేవుడు ఒక ఉద్దేశ ప్రకారము మనల్ని రక్షించి ఉన్నాడు. ఈ ఉద్దేశాన్నే పౌలు భక్తుడు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తము అని చెప్పుచున్నాడు. పౌలు మనకు చెప్పేదేమిటంటే, మనము రక్షించబడినప్పుడు గమనించవలసిందేమిటంటే మరియు వాటి యందు మనము నడుచుకోవాలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం.
గనుక దేవుడు మనల్ని రక్షించినప్పుడు ఈ జీవితములో మరియు రాబోయే జీవితములోని ఉద్దేశానికై మనల్ని రక్షించి ఉన్నాడని గ్రహించాలి. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే మన కొరకు ముందుగానే నిర్ణయించిన సత్క్రియల్లో మనము నడవాలి. దేవుడు నిన్ను మరియు నన్ను ఆయన కొరకు ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను ఐగుప్తులో నుండి రక్షించడం కేవలం ఆరంభం మాత్రమే. దేవుడు నిర్ణయించిన సత్క్రియల గుండా మనల్ని నడిపించాలని కోరుకుంటున్నాడు. ఇలాంటి అనుభవం జరగాలంటే దేవుని నడిపింపు అనే అద్భుత కార్యము మనకు అవసరమయ్యుంది. దీనినే నిర్గమకాండ గ్రంథములో పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను చెప్పబడింది. ఇశ్రాయేలు ప్రజలను నడిపించుటకు పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం ఏర్పాటు చేయబడ్డాయి. ఇదే దేవుని నడిపింపునకు సాదృశ్యంగా ఉన్న అద్భుత కార్యమయ్యుంది. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారు అరణ్యము గుండా వెళ్ళవలసి ఉండెను. అక్కడ వారు మరి యొక్క పెద్ద సమస్యను కలిగి ఉంటూ ఉన్నారు. అది మోషేకు పెద్ద సవాలుగా మారింది. ఇంతకీ ఆ ప్రజలు అనగా 20 లేక 30 లక్షల ప్రజలు ఏ ఆహారాన్ని భుజించబోచున్నారు, ఏ పానీయాన్ని త్రాగబోచున్నారు? ఇదే మోషే కలిగి ఉన్న గొప్ప సవాలై ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విడుదల పొందిన తర్వాత వారెంతో పట్టరాని ఆనందముతో మునిగిపోయారు. గనుక వారికి అరణ్యములో ఉన్నాము అనే విషయాన్ని గ్రహించే వరకు వారి తిండిని గూర్చిగాని దప్పిక గూర్చిగాని ఆలోచించనేలేదు. ఆ తర్వాత వారు మేమేమి తినాలి, ఏమి త్రాగాలి అనే పెద్ద సమస్యను గ్రహించారు. దేవుడు వారి అవసరతను తనదైన అద్భుత విధానములో తీర్చాడు. ఒక ఉదయాన్న వారు లేవగానే నేలంతా మంచు కణాల్లాగా కప్పబడింది. వారు ఇదేమిటి అని చెప్పుకున్నారు. అదే హెబ్రీ భాషలో మన్నా అని పిలువబడింది. దేవుడు ఈ మన్నాను ఇశ్రాయేలు ప్రజల యొక్క పోషక అవసరాలను తీర్చడానికి సమకూర్చాడు. అంతమాత్రమే కాకుండా దేవుడు ఇశ్రాయేలు కొరకు అరణ్యములో పూరేళ్లు మరియు నీళ్లను కూడా సమకూర్చాడు. దేవుడు చేసిన ఈ అద్భుత కార్యము ఆయన ప్రజల కొరకు ఆయన సమకూర్చే ప్రతి అవసరత నీకు నాకు అవసరమైన మరో అద్భుత కార్యానికి సాదృశ్యంగా ఉంది. ఈ అద్భుత కార్యము మనల్ని రక్షిస్తుంది, ఆయన చిత్తములో నడిపిస్తుంది మరియు మనల్ని బ్రతికిస్తుంది. నీ జీవానికి మూలము ఎవరు, ఏమిటి? నీవు నీ దేశం యొక్క ఆర్థిక స్థితిని నమ్ముచున్నావా? ఒకవేళ నీవు వాటిని నమ్మినట్లయితే అస్థిరమైన స్థలములో ఉన్నావని గుర్తుంచుకోవాలి. సర్వజీవుల కన్నులు దేవుని వైపు చూచుచున్నవి. తగిన కాలమందు దేవుడు వారికి ఆహారమిచ్చుచున్నాడు. దేవుడు తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నాడు.
గనుక మన భోజనానికి ముందు మన ఆహారము నిమిత్తము దేవునికి వందనాలు చెల్లించినట్లయితే ఈ ఆహారానికి ఆయనే మూలం అనే సత్యాన్ని గ్రహిస్తున్నాం. మన ఆహారము దేవుని నుండే వస్తుందని నమ్ముతున్నాం. మన ప్రతి అవసరతను ఆయనే తీరుస్తాడని నమ్ముతున్నాం. ఇదే సత్యాన్ని ఇశ్రాయేలీయులు 40 సంవత్సరాలు అరణ్యములో సంచరించినప్పుడు దేవుడు ప్రతి అవసరతను తీర్చి పోషించి కాపాడిన విధానాన్ని మనం గమనించగలం. నిర్గమకాండ గ్రంథములో మనకు అతి ప్రాముఖ్యమైన ఆరాధన పద్ధతిని గమనిస్తాం. యూదుల విశ్వాసములోని ఆరాధన పద్ధతిని నిర్గమకాండము 12వ అధ్యాయములో గమనిస్తాం. దేవుని నుండి పంపబడిన దూత ఐగుప్తులోనికి ప్రవేశించి ఐగుప్తీయుల కుటుంబాల్లోని జ్యేష్ఠ సంతానాన్ని హతమారుస్తుండగా దేవుని ప్రజలు గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని తీసి తమ ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్మెల మీదను పై కమ్మె మీదను చల్లి వారింటిలోనే ఉండి ఆ గొర్రెపిల్లను భుజించాలని దేవుడు ఉద్దేశపూర్వకంగా తెలిపిన మాటల ప్రకారము ఇశ్రాయేలీయులు అలాగు చేశారు. ఈ విధంగా నిలువున అడ్డంగా ప్రోక్షించబడిన రక్తము శిలువ దృశ్యాన్ని చూపిస్తుంది. కొత్త నిబంధనలో కూడా మోషే నా గురించి వ్రాశాడని యేసుప్రభువారు చెప్పుచున్నారు. ఆయన ఈ లేఖనాలన్నీయు నన్ను గూర్చియే చెప్పుచున్నవి, మోషే నా గురించే వ్రాశాడని యేసుప్రభువారు చెప్పారు. యేసుప్రభువారు చెప్పిన మాటల అర్థాన్నే నిర్గమకాండము, లేవియాకాండములో మనం గమనించగలం. ఇదే సత్యాన్ని ఆది కాండములో కూడా చూస్తాం. యూదులు పస్కా పండుగను ప్రతి సంవత్సరము ఇలా తరతరాలుగా ఆచరించవలసిందిగా దేవుడు ఆజ్ఞాపించాడు. ఈ పస్కా పండుగ ఆచరణ ఉద్దేశమేమిటంటే, యెహోవా దూత ఇశ్రాయేలీయుల ద్వారబంధముల మీద పూయబడిన గొర్రెపిల్ల రక్తాన్ని చూచి వారిని సంహరించకుండా దాటిపోయాడు. కాని ఐగుప్తీయుల కుటుంబంలోని జ్యేష్ఠ సంతానాన్ని మాత్రం సంహరించాడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవడమే పస్కా పండుగలోని ఉద్దేశం. అనేక సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు కూడా యూదులైన అపోస్తలులతో భోజన బల్ల దగ్గర కూర్చొని ఈ పస్కా పండుగను ఆచరించారు. ఈ పండుగలో ఆయన ఇది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడూనూ దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పెను. ఇలా చెప్పిన కొన్ని గడియల్లోనే ఆయన శిలువ మరణానికి అప్పగించబడ్డాడు. ఇలా చెప్పడంలోని యేసుప్రభుని ఉద్దేశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను యేసుక్రీస్తుని ఈ విధంగా పరిచయం చేశాడు. ఇదిగో ఈ లోక పాపాన్ని మోసుకుని పోచున్న దేవుని గొర్రెపిల్ల.
పస్కా పండుగ దినాన్న వధించబడిన ఆ గొర్రెపిల్ల మరియు అన్ని రకాలైన బలి అర్పణలు యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణములో నెరవేర్చబడ్డాయి. దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభు పస్కా పండుగలోని గొర్రెపిల్లకు సాదృశ్యంగా ఉన్నాడు. ఈ గొర్రెపిల్ల మరణము ఈ లోక పాపాన్ని తీసివేసింది. యేసుక్రీస్తు ప్రభువారు యూదులైన తన శిష్యులతో పస్కాను ఆచరిస్తున్నప్పుడు, తన చుట్టూ ఉన్న కొంతమంది సువార్తలను వ్రాయుచున్నప్పుడు ఈ విషయాలన్నీ వ్రాస్తారని ఆయనకు ముందుగానే తెలుసు. మరో మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తును శిలువ మీద ఒక పస్కా పశువుగా జ్ఞాపకం చేసుకోవాలనేది ఆయన ఉద్దేశం. అందుచేతనే ఆయన శిలువ మరణాన్ని ఎన్నుకున్నారు. పస్కా పండుగ ఆరాధన నమూనాగా ఎలా ఉందో, పాపదాస్యములో నుండి విడిపించబడిన నీకు నాకు ఆరాధన నమూనాగా ప్రభురాత్రి భోజనం ఉంది. యూదులు మరియు క్రైస్తవుల యొక్క ఆరాధన సందేశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక పాపాల కొరకు శిలువలో మరణించుటయే. దేవుడు ఇశ్రాయేలీయులను ఏ విధంగా రక్షించాడో ప్రియ శ్రోతలైన మిమ్మలందరినీ మీ పాప బంధకాల నుండి రక్షించాలని, విడుదలనివ్వాలని యేసు ప్రభువారు ఇష్టపడుచున్నారు. మరి నీవు నీ పాప బంధకాల నుండి విడిపించబడ్డావా? లేనట్లయితే ప్రభువుని వేడుకొని రక్షణ భాగ్యము పొందుమని ప్రేమతో మనవి చేస్తున్నాను.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number 4, Secunderabad 500017.